హాయ్ ఫ్రెండ్స్, మనకి అన్నిటికంటే ఇష్టమైన మొక్కలైతే దొరికాయి. మీకు కూడా చూపిస్తాను. అక్క అక్క రండి రండి, ఎంత మంచి పువ్వులు ఉన్నాయో.
ఆర్కిడ్సా?
ఈ హైదరాబాద్ నుంచి మా ఊరు ఎలా పట్టుకెళ్ళాలి?
జాగ్రత్తగా పట్టుకెళ్ళడం కష్టం.
కారు బుక్ చేసుకోవాలేమో నేను. చాలా బాగున్నాయి కదా, చాలా కలర్లు ఉన్నాయి. అమ్మా పడిపోకే తల్లి.
లైట్ వెయిట్. నేను వాళ్ళు ఎలా ఇచ్చారో అలాగే పెట్టాను, అలాగే వస్తున్నాయి.
నాకు రావట్లేదు.
వస్తుంది, మార్చద్దు, మార్చద్దు.
నాకు రావట్లేదు, అందుకే నేను ఇవి పెంచలేనేమోనని కొనట్లేదు.
కావాలంటే కాదు కాదు కాదు, ఎలా చేయాలంటే ఇప్పుడు కొబ్బరి చిప్ప ఉందా, ఆ కొబ్బరి చిప్పని ఏం చేస్తామంటే కుండి కొంచెం పెద్ద కుండీలో పెట్టి ఆ చుట్టూరా బొగ్గులు
ఆల్రెడీ అలా ఎలాగుందో అలాగే ఉంచాను నేను.
బొగ్గులు వేసేసి పై నుంచి కొంచెం కొక్కో పెట్టి వేయి, ఆ కొబ్బరి చిప్పను అలాగే ఉంచు, చక్కగా పెరుగుతుంది. దాన్ని కదిలించద్దు అస్సలు.
అందుకనే నాకు ఇవంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే కారణం, ఇవాళ పోస్తే చాలా రోజులు ఉంటుంది.
నెల నెల రోజులు ఉంటుంది అది.
అందుకే ఇష్టం ఇవి.
అవును, ఆర్కిడ్స్.
ఎందుకంటే మందారం చూస్తానా, ఉదయం పోతే సాయంకాలం పోతూ ఉంటుంది.
అవును అవును అవును,
చాలా బాగున్నాయి కదా, చాలా కలర్లు ఉన్నాయి. రండి రా బాబు,
చాలా కలర్స్, చాలా.
ఒక మొక్క తీసుకోవచ్చు కదా, ఒక మొక్క తీసుకోవచ్చు కదా.
రైట్ ఎక్కువ
అన్నిటికంటే ఈ కలర్ చాలా బాగుంది కదా, డబుల్ కలర్ లా.
అది ఉంది నా దగ్గర, అది ఉంది నా దగ్గర. నా దగ్గర వైట్ మొన్న లాస్ట్ టైం మీ దగ్గర 4 కలర్లు కొట్టిపోయాను నేను.
ఇది ఎల్లో.
పాపం అవి బాగా
చాలా దూరం అమ్మా, నేను బస్సుకి వెళ్తాను. మీది ఏం నెంబర్ ఏంటి మీది? ఇక్కడ ఒక్కసారి లుక్ అలా అలా చుట్టూ తిప్పే, నేను కనిపించట్లేదు. చూసారా ఇక్కడ ఎన్ని కలర్లు ఉన్నాయంటే చాలా కలర్లు ఉన్నాయి. మొక్కలు కూడా చాలా ఏపుగా కూడా ఉన్నాయి. పెద్ద సైజు మొక్క ఉంది. మనకి తొందరగానే ఏ మొక్క తీసుకున్నా సరే ఆ మొక్క తొందరగా పువ్వులు పూయటానికి అంతే బలంగా ఉంది. తర్వాత ఈ మొక్కను తీసుకుంటే కొన్ని ఈ పువ్వు అయిపోయాక కూడా మన కొత్త మొక్కలు తయారు చేసుకోవటానికి కూడా అనుకూలంగా ఉంది. చూసారా, అన్ని కలర్లో కంటే డబుల్ కలర్ అయితే చాలా బాగుందండి. ఇదొక కలరు, ఇది చూడండి ఎంత బాగుందో, ముట్టుకుంటే రాలిపోతుందేమో అని భయం వేస్తుంది. ఇదొక కలరు చూసారా, అలానే ఎల్లో. ఇవన్నీ వేర్లేనండి, గాలిలో ఉన్నాయి చూసారా, ఇవన్నీ వేర్లే. ఇవి గాలిని పీల్చుకునే బతుకుతుందట ఈ మొక్క. దీనికైతే జీరో మెయింటెనెన్స్. ఇలా మనం వారానికి ఒక్కసారి బియ్యపు కడుగు వేయమంటున్నారు. నాకు తెలిసైతే ఇదే, అంతకు మించి ఇంకేమీ వెయ్య అవసరం లేదు. కోకోబిట్లోని మనకే కొబ్బరి డొక్కలోనే పెరుగుతుంది. చూసారా ఎంత లావు గాలిలో వచ్చే వేర్లు.
అవి చూడు, అవి చూడు, అవి అయితే ఏమీ లేవు ఇంకా. అవి ఒకసారి తీ. దీనికి ఏమన్నా ఉందా లోపల? బొట్ట బొట్టే ఎంత కదా. అబ్బబ్బో, ఈ చూడమ్మా ఎంత బాగున్నాయో. అబ్బా, ఒక నేను కనిపించేలా ఒక ఫోటో వచ్చేలా. ఇదిగో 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 ఇది ఒకటి. ఇది మొత్తానికి ఏమీ లేవక్క, ఇది అసలు ఏమీ లేవు.
అవును, అది ఓకే,
అవునా?
అవి అంతే, అలాగే వచ్చేస్తాయి, దానికి ఏం అక్కర్లేదు. వాటర్ స్ప్రే చేయాలి అంతే, స్ప్రే తోటి.
అమ్మమ్మమ్మ భలే ఉన్నాయి కదా. అయితే ఇంకేం అవసరం లేదు,
అక్కర్లేదు.
ఇక్కడ చూడండి, మన కడిపిలంకనే తలిపించేటట్టు మన హైదరాబాద్ అయితే ఉంది. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మనకి ఇక్కడ రకరకాల మొక్కలు విదేశాల నుంచి కూడా ఇక్కడికి ఎగుమతి అయితే అవుతూ ఉంటాయి. ఎంత బాగుందో చూడండి. ఇంకా అక్కడ అటు వెళ్దాం. మనకి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఆహా, మీకు ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ స్టాల్ వేశారో అన్నది ఇక్కడ వివరాలు అయితే ఉన్నాయండి. ఇలా చూసారా ఎంత బాగుందో కదా. అన్ని రకాల ఒకే దిక్కునుంటే వాటి ఆనందమే వేరు. ఇవన్నీ నా పిచ్చి, కానీ ఇవన్నీ కూడా మన గార్డెన్ లోకి, మన ఫ్రెండ్స్ గార్డెన్ లోకి ఎప్పుడో చేరిపోయినాయి. రాజమండ్రి వెళ్ళేటప్పటికి ప్యాకింగ్ ఉంటుందా? దగ్గరగా ఉంటే చక్కగా కొనుక్కోవచ్చు. అలా ఒక లుక్ వేసేయమంతే. ఇదిగో ఇల్లు ఇల్లు ఇల్లు. మాట్లాడు మాట్లాడు. హలో, బాగున్నారా? లేరు కదా. ఇవన్నీ కూడా మనకే ఏంటది బోన్సాయి. Thank you బాబు. ఇవన్నీ బోన్సాయి పాట్. ఎవరో అవసరానికి మాట అందుకున్నారంతే. అందమైన కుండీలు అన్ని ఒక చోటు ఉంటే ఏవి కొనాలో తెలుస్తలేదండి నాకైతే. షాంపూలు. ఫ్రెండ్స్, మనం మొక్కలు పెంచే ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఏంటంటే పురుగుల గురించి. అవి ఏం చేయాలో అర్థం కాక మనం సగం మంది మొక్కలు పెంచుకుంటాం మానేస్తాం కదా. ఆల్రెడీ మేము చిన్న చిన్న చిట్కాలు చెప్తాం అనుకోండి, కానీ వీటికి కూడా లొంగని పచ్చంలో చాలా మంది చేసుకోలేని వారికి సులువైన పద్ధతి ఇది. కాస్త డబ్బులు ఖర్చు పెట్టినా కొన్ని దొరకని ఉంటుంటాయి కదండి. ఈ ప్రోడక్ట్ నేను మీకు ఫోటో కూడా పెడతాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే మేడం, ఏమేమి పురుగులకి మీ దగ్గర?
ఇది మిల్లి
మిల్లీ బగ్స్ కూడా పిండి నల్లి మరి పురిగే కదా తల్లి, ఇదే అందరికీ సమస్య.
అవునవును మేడం.
మా ప్రేక్షకులు సగం మంది మొక్కలు పెంచకపోవటానికి కారణం ఇదే. అస్సలు పోవండి బాబు, ఎన్నిసార్లు కొట్టినాను.
వాటర్ వచ్చేసి
అమ్మ, అన్ని రకాల మొక్కలకి పిండి నెలలు ఒకటే కదా అన్ని?
అన్ని రకాల ఏదినికి వచ్చినా వేసుకోవచ్చు మేడం.
మేడం గారు ఇంకొకటి తెలుసా మీకు, అది ఒకటి పోయిందంటే అన్ని పురుగులు పోతాయి.
అవును.
అదండి.
అయితే ఇది పిండి నల్లికి మేడం. మనకి ఇది 1 లీటర్ వాటర్ లో 5 ml వేసుకోవాలి. మొక్క తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. ఇది బాగా 3 డేస్ కి ఒకసారి వేసుకుంటే బాగా పనిచేస్తుంది మేడం.
ఫోన్ పే ఉందా?
ఇంకా ఏమేమి ఉన్నాయండి మీ దగ్గర?
ఇది గ్రోత్ కి మేడం, ఆల్ టైప్ ఆఫ్ మొక్కలకు, పండ్లకు గానీ పూలకు గానీ మనకి గ్రోత్ గానీ డ్రిప్ చేసి అంటే మొదట్లో పోసుకోవచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకోవటం వలన
రెండు టైప్ లో.
మీ దగ్గర నెమటోడ్స్ సంబంధించి ఏమైనా ఉన్నాయా?
ఏంటి మేడం?
నెమటోడ్స్ కి సంబంధించి ఏమైనా ఉన్నాయా?
ఫంగసైడ్స్ కి మేడం అది.
ఇదండి వారి వివరాలు అయితే నేను ఇస్తాను, చెక్ చేసుకోండి. మన ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడేది నెమటోడ్స్ గురించి, వాటికి కూడా వేరుకుళ్ళకి ఎక్కువ ఇబ్బంది నెమటోడ్స్ ఏనండి. మేము సగం సగం సఫర్ అయ్యేది అది ఒకటే
ఎక్కువగా మందారలో అయితే మీలీబగ్
మీలీబగ్
మెల్లి అవును అవునండి.
ఫేస్ చేస్తారు. ఈ రెండు ఈజీ ప్రాబ్లం.
నేను ప్రోడక్ట్ అక్కడ మీ ఉంటుంది కదండి, ఒకసారి వీడియో అంటే అది అది
ఉంటుంది మేడం.
970.
మూడు కూడానండి. ఆ మూడు అటు కవర్ చేయి. మీకు ఫోన్ నెంబర్ కూడా ఉంది కదండి?
ఉంది మేడం, కింద చివరిలో ఉంది.
ఆన్లైన్ కూడా అప్లై చేస్తాం.
అదండి అదే. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆన్లైన్ సప్లై చేస్తున్నారట చూడండి. వీడియో తీస్తేనే నా మాట వినపడుతుంది.
హైదరాబాద్ లీలానగర్, విశాఖపట్నం అది.
హైదరాబాద్ లీలా నగరా, విశాఖపట్నం ఇది. Thanks అండి,
మేడం గారు చాలా బాగా చేస్తారు, మాధవి గారు. కమలా స్వీట్ హోమ్, నా సెల్తో బాబు, నా cell. Kamala sweet home like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అండి.
ఏమైనా విత్తనాలు తెచ్చారా?
షాంపూలు పంపిస్తుంది అండి. మీ పేరు?
మీనా.
మీనా. మంది వీడియోలు అండి, ఫోటోలు ఏముండవు. అక్క ఇది ఏంటంటారు దీన్ని? ఇది పీస్ లిల్లియా?
इसका नाम क्या है?
ये ginger lily.
Ginger lily.
Ginger lily. ఒక ఫ్రెండ్స్ మన ఇంటికి ఒక అమ్మ నాన్న వచ్చారని చెప్పాను కదా, వారు మన ఇంటికి అయితే ఈ మొక్కే పట్టుకొచ్చారు. కానీ ఇంకా పువ్వులు అయితే రాలేదు. ఇక్కడ చాలా రకాలైతే మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఏవేవి సంబంధించిన అవి రంగులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. చూసారా, ఇది మనకి అమర్ లిల్లీ. భయ అమర్ లిల్లీ కదా, అమర్ లిల్లీ ఏ కలర్ కావాలన్నా మనకి ఇలా వేరు వేరుగా ఉన్నాయి. కొంచెం దగ్గరికి రామ్మా. ఇది కలరు ఎలా అమ్మా, ఎలా బాబు ఇవి?
100 rupees madam.
ఇదేమో ఇదొక కలరు, ఇది రెడ్, ఇది రెడ్ ఎల్లో.
ఒక డార్క్ ఒక లైట్.
ఇవన్నీ కూడా మనకి గార్డెన్ లో ఉన్నాయి. ఇవి మనకి వేస్తే వచ్చేస్తాయి. ఒక్కటి వేసామంటే మన తోటలో బోలెడు ఉంటాయి. ఇంకా చూడండి, ఇదేంటమ్మా?
అది కార్నేషన్ టచ్ చేయదండి. దాన్ని ప్లాంట్ చేస్తే ఇలా వస్తాయి ఫ్లవర్స్.
అవునా? ఇది ఎలా బాబు రేటు?
అది రెండు కలర్ మిక్స్ 100.
100. చూసారా కలర్ ఎంత బాగుందో.
టచ్ చేయదండి, టచ్ చేయదు ఫ్లవర్ టచ్ చేయదండి, డ్రై అవుతాయి.
మనమే ఇది బొకేలా కూడా ఎవరికైనా ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి కదా. అలానే ఇక్కడ కలవలు కూడా ఉన్నాయి. అన్ని ఏ కలర్ ఆ కలర్ అయితే ఫోటో పెట్టారు. మనం ఇవన్నీ కూడా మనం నేరుగా నాటేసుకుంటూ వచ్చేస్తాయి. ఇలా మీకు చామంతులు కూడా ఉన్నాయి. ఇలా రండి బాబు. ఎంత మొక్క ఒకటిని?
అది 5 రకాల మిక్స్ 100. ఒక ప్యాకెట్లో 5 రకాలు.
నేను ఆహా అవి అమ్మరా మీరు? ఆహాహా మీరు ఇలా ఇలా 100.
Yellow and double colour,
బాగుంది.
yellow
మనకి అన్ని రకాల విత్తనాలు కూడా ఇక్కడే ఉంటాయి. బాబు ప్యాకెట్ ఎంత? విత్తనాల ప్యాకెట్ ఎంత?
20.
20 రూపాయలు. అన్నీ ఉన్నాయి ఇక్కడ. వైట్ కాకర ఉన్నట్టుంది, ఉందమ్మా?
ఇది ఇస్తా.
వైట్ కాకర ఉందా? నాకు కావాలి ఒకటి. ఎందుకు వైట్ కాకర ఉందా? ఒకటి ఉంది.
చామంతి 5 రకాల మిక్స్ 100, 5 డిఫరెంట్ కలర్స్. ఇదా పాట్ సేల్ లేదు, ఇదే సేల్.
వైట్ కాకర ఉందా?
వైట్ కాకర ఇదే ఉంది కదమ్మా, వైట్ కాకర.
ఇదేనా? ఒకటి ఇవ్వండి.
నా పాకెట్ తీసుకుంటే 20 కలర్లు చామంతి. ఏం కలర్?
ఇంకా
అయితే పాకెట్ తీసుకుంటే 8 కలర్స్.
అవన్నీ ఒరిజినల్ పువ్వులే.
కింద ఎక్కువ, పైన ఎక్కువ.
వస్తుందా?
ఇట్లాంటి.
ఫోటో తీసావా? మంద వీడియో తీ. మేడం మీ పేరు?
నా పేరు షర్మిల అండి. కొత్తపేట.
ముగ్గురం పడుతున్నాం షాట్లో. కొత్తపేట మీ ఊరు నుంచే వచ్చాము అయితే మేము బస్కి.
కొత్తపేట.
కొత్తపేట కొత్తపేట అంటే మాకు కూడా ఒక కొత్తపేట ఉంది అమ్మా.
అవునా? మా మదర్ అండి.
ఏమమ్మా మదరా? Thank you అమ్మా, మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
నాకు కూడా హ్యాపీగా ఉంది.
ఇది నిజం మొక్కలా లేదా?
అవునండి.
ఇలాంటి అమ్మలాంటి వాళ్ళు ఒకవేళ పెంచలేకపోతే ఇంట్లో డెకరేషన్ గా చాలా బాగుంటుంది.
ఈజీగా ఈజీగా ఉంటుంది.
కుండి ఏమో ఒరిజినల్, మొక్క ఏమో ఇలా అన్నమాట.
అవునండి, చెప్తేనే కాబట్టి తెలిసిపోయేది.
బాగుంది.
Thank you అండి మిమ్మల్ని కలిసినందుకు.
thank you అండి. బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ అండి.
ఇది 150.
ఏమై తెలియదు. ఇది 200, ఇది 150, ఇది 120. ఐటమ్ ఇది మేడం.
మన ఆంధ్ర ఫుడ్ హైదరాబాద్ వచ్చినందుకు thank you. అవునా?
ఆత్రేయ.
ఆత్రేయపురం పూతరేకులు, తాపేశ్వరం వారి కాజాలు. ఓ thank you మనకి మన ఆంధ్ర ఇక్కడ వరకు వచ్చినందుకు. ఇది వచ్చిన వాళ్ళు ఊరికినే పిల్లలకి ఏదో పట్టుకెళ్ళటానికి.
పిల్లలకే కాదు, ఎవరికైనా.
అందరూ నోరు తీపి చేసుకోమని ఈ అమ్మాయితో మనకు చెప్తుంది. మనందరం కూలర్ టబ్బులు తీసుకుని మనం మొక్కలు పెంచుతున్నాం కదండి, అదే మాదిరిగా ఫైబర్ ఇది ఇప్పుడు మనకి ఈ స్టాండ్తో ఇలా మనం తీగజాతి మొక్కలకి అది కూడా చాలా బాగుంటుంది. ఈ స్టాల్ అయితే ఇది. ఎవరో చెప్పండి మన ఛానల్ గురించి చెప్పు. మరి మన బుజ్జి అడిగేమో హాయ్ చెప్పు.
అయ్యో ఆహా, వీడియో నానే బాబా.
చెప్పు, అక్కడ నాకు వెయిటింగ్ లో ఉన్నారు మరి.
హాయ్ మాధవకని కలిసిన హాయ్ మాధవకని కలిసిన నా వారాహి రిషి.
నీ ఛానల్ పేరు? నీ ఛానల్ పేరు? మా బుజ్జి తోట అండి.
మా బుజ్జి తోట.
నీ ఛానల్ పేరు చెప్తా.
Varahi Rishi my channel.
Super గా మాట్లాడుతుందండి, చాలా బాగా మాట్లాడతావు. నేనైతే ఫాలో అవుతా.
Thank you, thank you.
ఎంతో కొంత మనం కూడా హెల్ప్ చేయాలి కదా, మరి మనం అందరం కొంటేనే కదా వారికి హ్యాపీ. అందుకే నేనైతే ఒక గులాబీ మొక్క అయితే కొన్నా. ఈ అన్ని రంగులు ఉన్నాయట సునీత గారికి, కానీ మరి తప్పదు, వాళ్ళ కోసం మనం మొక్క కొనాలి.
మోమాట పెట్టేసి ఇచ్చేస్తున్నారు అయినా.
సునీత గారికి ఊరికినే వెళ్ళానండి, ఏమీ పట్టుకెళ్ళలేదు.
Thank you.
మరి ఈ పువ్వులు చూసినప్పుడల్లా,
Madhavi గారి మనసులాగా ఈ వైట్ పువ్వు తీసుకున్నాను ఇంకా.
ఈ పువ్వులు చూసినప్పుడల్లా నేను గుర్తొస్తూ ఉంటా.
అంతే, అందుకే తెల్లది తీసుకున్నాను.
Thank you.